బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, స్వామి పంచగిరి వాసునికి.
స్థానిక 5వ వార్డు హౌసింగ్ బోర్డు కాలనీలో శ్రీ సాయి బాల గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 4వ వార్షికోత్సవాన్ని భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ ఉన్న ఈ వాడకట్టు ప్రజలందరూ కూడా ఎంతో క్రమశిక్షణతోటి గణనాథుని 5వ రోజు పూజించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు అన్నదానం దాదాపు 1000 మందికి అన్నదానం చేయడం జరిగింది. ఆ గణనాథుని ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవంగా ఇక్కడున్న మహిళలందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి పూజించడం జరుగుతున్నది. ఆ గణనాథ విఘ్నేశ్వరుడు అంటేనే విఘ్నాలు తొలగాలని చెప్పేసి ఆయనని ఇంత పెద్ద ఎత్తున దేశంలో ఈరోజు పూజిస్తూ ఉన్నారు. ఈ వాడకట్టు ప్రజలందరికీ కూడా గణేశుడు ఆయన ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని, ఏ విఘ్నం లేకుండా అందరూ కలిసిమెలిసి సోదర భావంతో కలిసిమెలిసి ఉండాలని, అదేవిధంగా ఇక్కడికి ప్రతి సంవత్సరం కూడా నన్ను ఎంతో సాదరంగా ఆహ్వానించిన కమిటీ వారికి, ముఖ్యంగా విక్కీ వీళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ
అన్నదానం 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 ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం పెన్నిదానం అన్నదానం, అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా, దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నదానం అన్నదానం
అన్నదానం అన్నదానం.
ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం,
అన్నదానం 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 అన్నదానం.
పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్ని దానముల కన్నా.